హాయ్, హలో, నమస్కారం. నేను మీ కిరణ్. Welcome back to our channel Kiran Real Estate successful your dream. ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇది కారు పార్కింగ్ అండి. కార్ పార్కింగ్ చాలా పెద్దది ఇచ్చున్నారు. అలాగే two G plus one house అండి ఇది. ముప్పై మూడు అంకణాల్లో కట్టుబడి వచ్చి నలభై నాలుగు కట్టుబడి అండి. ఇప్పుడు మేము చూస్తున్నది కిచెన్ రూమ్ అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చున్నారు. అలాగే హాలు, నార్త్ ఈస్ట్ కార్నర్ bit అండి ఇది. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి రెండు వేల పన్నెండులో కట్టారండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో కట్టారండి. కబోర్డు వుడ్ వర్క్ కూడా చేస్తుంది. అది వాష్రూమ్ అండి. జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. వుడ్ వర్క్ కానీ బెడ్రూమ్లో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చూడండి, మీరు చూస్తున్నట్టయితే ప్రతి బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది. ప్రతి రూమ్కి అటాచ్మెంట్ బాత్రూమ్ ఉందండి. చూడండి ఒకసారి. అలాగే ఇప్పుడు మనం హాల్లో చూద్దాం. హాల్లో కూడా మొత్తం మార్బుల్ వేసేసి ఉందండి. కిచెన్ రూమ్ కానీ జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. చూడండి, ఫస్ట్ ఫ్లోర్లో చూద్దాం. ఇప్పుడు మొత్తం హాల్ కూడా పెద్దది ఇచ్చున్నారు. అడ్రస్ వచ్చి ఇస్కాన్ సిటీలో వస్తుందండి. అమౌంట్ వచ్చి రెండు కోట్ల పది లక్షలు చెప్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ కావాలంటే సంప్రదించండి Kiran Real Estate successful your dream. అలాగే ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా, అట్లాగే అమ్మాలనుకున్నా, పొలాలు కావాలన్నా, అమ్మాలనుకున్నా సంప్రదించండి Kiran Real Estate successful your dream. Thank you for watching. Please subscribe చేసుకోండి.